Pooja Hegde ఫేట్ నిజానికి ఐటెం సాంగ్ తోనే మారింది. మధ్యలో వరుస హిట్లు, ఈ మధ్య పెరిగిన వరుస ఫ్లాప్లతో సీన్ మారింది. అందుకే మళ్ళీ ఐటెం సాంగ్ తోనే తన తలరాతను రిపేర్లు చేసుకుంటోందట ఈ కన్నడ సుందరి.
Pooja Hegde F3లో ఐటమ్ బాంబు విసిరింది. ఆ పాట ఇప్పుడు నెట్లో తూటాలా దూసుకువెళ్తోంది. అయితే మళ్లీ కెరీర్కి రిపేర్లు చేసుకునేందుకు పూజా హెగ్డే పాత ఐటమ్ బాంబుల్నే వాడాల్సి వస్తోందంటున్నారు. రంగస్థలంలో జిగేల్ రాణి పాటకు ముందు వరకు పూజా హెగ్డేకి భారీ ఆఫర్లు, ఓ రేంజ్ హిట్లు లేవు. కానీ ఈ పాట తర్వాత తను తూటాలా పేలింది. వరుసగా అర డజన్ బ్లాక్ బస్టర్లు సొంతం చేసుకుంది. అరవింద సమేత వీరరాఘవ, మహర్షి, అలవైకుంఠపురంలో ఇలా వరుసగా అన్ని హిట్లే. అంతలో కరోనా బ్రేక్ వచ్చింది. ఆ తర్వాత పూజా హెగ్డేకి అన్ని షాకులే. కరోనా కష్టకాలంలో పూజా హెగ్డేకి కష్టాలే ఎదురయ్యాయి. ఆచార్య ఫ్లాప్ అయింది. దానికి ముందొచ్చిన బీస్ట్ డిజాస్టర్ అని తేలింది. అలా తెలుగు, తమిళ అంతటా పూజా హెగ్డేకి ఫ్లాప్లే ఎదురయ్యాయి. అందుకే మళ్ళీ పాత రూట్లో వెళ్లి ఐటమ్ బాంబు విసురుతోంది. F3లో అసలు ఐటమ్ సాంగ్ ముందనుకోలేదట. కానీ తర్వాత పూజా హెగ్డేతో ఐటమ్ సాంగ్ ప్లాన్ చేశారని, అందుకే ఈ పాటతో తన ఫేట్ మార్చుకునేందుకు రెమ్యునరేషన్ కూడా తగ్గించుకుందని ప్రచారం జరిగింది. F3 hit అయితే మళ్లీ పూజా హెగ్డే తలరాత మారినట్టే అంటున్నారు.